గోమాతని కొట్టడం వలన ఎంత పాపం తగులుతుందో మీకు తెలుసా? హిందూ ధర్మంలో గోమాతని ఒక అమ్మలాగా పూజిస్తాం. గోమాత శరీరంలో సాక్షాత్తు లక్ష్మీదేవి, శివుడు, బ్రహ్మ, విష్ణువు అలాగే కొన్ని కోట్ల దేవుళ్ళు, దేవతలు ఉంటారు. అందుకే అంటారు, ఏ ఇంట్లో అయితే గోమాత ఉంటుందో వాళ్ళ ఇంట్లోకి దయ్యాలు, దరిద్రం అనేవి అస్సలు రావు అని. రోజుకి ఒకసారి అయినా గోమాతని పూజిస్తే చాలు, కొన్ని కోట్ల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది అని చెబుతారు. గోమూత్రం తాగితే వాళ్ళకి మోక్షం తప్పకుండా కలుగుతుంది అని చెబుతారు. ఇంత గొప్ప గోమాతకి ఒక రోజు పాలు ఇవ్వలేదు అని అలాగే ఇంటి ముందుకు వచ్చి నిలబడితే అన్నం పెట్టకుండా తరిమి కొడుతున్నారు. ఇలాంటి వాళ్లకు చనిపోయాక నేరుగా నరకానికి వెళ్లి ఆ నరకంలో కొన్ని కోట్ల శిక్షలు అనుభవిస్తారు. వీళ్ళకి మోక్షం అనేది అసలు కలగదు. ఇక భూమి మీద జన్మం అనేది కూడా అసలు ఉండదు. ఇలా అవ్వకూడదు అంటే మేము చెప్పే పనులు అసలు చేయకండి. నీళ్లు తాగుతున్న గోమాతని కొట్టి తరమకండి. ఒకవేళ కొడితే వాళ్ళకి బ్రహ్మహత్య పాపం కలుగుతుంది. అన్నం పెట్టకుండా గోమాతని కొట్టి తరిమితే నరకంలో వాళ్ళ కాళ్ళు చేతులు నరికేస్తారు. గోమాత బిడ్డను కొడితే వాళ్ళకి పిల్లలు ఎప్పటికీ పుట్టరు. గోమాత కాళ్ళ మీద బండి ఎక్కిస్తే వాళ్ళ ఆయుష్ చాలా త్వరగా ముగుస్తుంది. అందరూ చెప్పండి, జై గోమాత.